నమస్తే, welcome to V S three six nine news.
V S three sixty nine T V news channel కు స్వాగతం. ఇరవై ఏడు బుధవారం వీరనారి ఐలమ్మ కార్యాలయం ప్రారంభ సభను జయప్రదం చేయండి. ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం కర్నూలు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తేదీ ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై నాలుగున బుధవారం ఉదయం పదకొండు గంటలకు వీరనారి ఐలమ్మ గారి పేరుతో రజక వృత్తిదారుల సంఘం కార్యాలయం ప్రారంభించుకుంటున్నామని తెలుపుటకు సంతోషిస్తున్నాము. కర్నూలు జిల్లాలో అనేక మంది రజక వృత్తిదారులు, అభిమానులు మరియు ఇతర దాతల సహకారంతో రజక వృత్తిదారుల సంఘం జిల్లా కమిటీ ఆఫీస్ నిర్మాణం పూర్తి అయింది. సంఘం కార్యాలయం కేంద్రంగా వృత్తిదారుల సమస్యలపై ఉద్యమాలు, పోరాటాలు నిర్వహించడానికి కేంద్రంగా ఉంటుందని, కావున జిల్లాలోని రజక వృత్తిదారులందరూ వీరనారి ఐలమ్మ ఆఫీస్ ప్రారంభం సందర్భంగా జరిగే సభను జయప్రదం చేయాలని ఈ రోజు కర్నూలు నగరంలోని కార్మిక కర్షక భవనం నందు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి సి గురుశేఖర్, కర్నూలు న్యూ సిటీ కార్యదర్శి శేషాద్రి, అధ్యక్షుడు రాముడు, ఓల్డ్ సిటీ కార్యదర్శి సిహెచ్ శ్రీనివాసులు, అధ్యక్షురాలు జయమ్మ, జిల్లా కమిటీ సభ్యులు ఎల్లయ్య, రవిశంకర్, కర్నూలు నగర నాయకులు మద్దిలేటి కర్నెన్నరాజు తెలియజేశారు. ఈ ప్రారంభ సభలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం భాస్కరయ్య, జిల్లాలోని రజక ఉద్యోగులు, మేధావులు పాల్గొంటున్నారని, కావున అందరూ ఈ ప్రారంభ సభను జయప్రదం చేయాలని గుణశేఖర్ కోరారు.
ఈ నెల ఇరవై ఏడవ తారీఖు వీరనారి ఐలమ్మ పేరుతో కర్నూలు నగరంలోని కార్మిక కర్షక భవన్ దగ్గర జిల్లా కార్యాలయాన్ని, ఏపీ రజక వృత్తిదారుల సంఘం జిల్లా కార్యాలయాన్ని ప్రారంభించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం భాస్కరయ్య గారు, జిల్లాలోని ప్రముఖులు హాజరవుతున్నారు. కావున జిల్లాలో ఉన్నటువంటి రజక వృత్తిదారులు, ఉద్యోగస్తులు, మేధావులు, వృత్తిదారులందరూ కూడా పాల్గొని ఐలమ్మ గారి ఆఫీస్ ప్రారంభ సభని జయప్రదం చేయాలని కోరుతున్నాం.